చిత్రాలతో పోటీ పడుతూ సంక్రాంతి బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది హనుమాన్. తేజ సజ్జ కథానాయకుడిగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో రూపొందించిన సూపర్ హీరో చిత్రం ఇది. బడ్జెట్ పరంగా ఇది చిన్న సినిమా అయినా కంటెంట్ పరంగా ఎంతో బలంగా కనిపిస్తూ పెద్ద చిత్రాలకు ధీటుగా నిలబడింది. మరి ఆ అంచనాల్ని హనుమాన్ అందుకున్నాడా? ఈ నయా సూపర్ హీరో సాహసాలు ప్రేక్షకులు ఎలాంటి వినోదాన్ని పంచాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే సౌరాష్ట్రలో ఉండే మైకేల్ వినయ్ రాయ్కు చిన్నప్పటి నుంచి సూపర్ హీరో అవ్వాలని బలమైన కోరిక. అందుకు అడ్డు వస్తున్నారని చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని మట్టు పెడతాడు. ఆ తర్వాత సూపర్ హీరో అయ్యేందుకు రకరకాల ప్రయోగాలు చేయడం ప్రారంభిస్తాడు. కానీ అతని ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. దీంతో అసలు సిసలు సూపర్ పవర్స్ ని కనిపెట్టేందుకు వేట మొదలు పెడతాడు. కట్ చేస్తే కథ అంజనాద్రికి మారుతుంది. పాలగాడు గజపతి దీపక్ శెట్టి అకృత్యాల మధ్య నలిగిపోతున్న మారుమూల పల్లెటూరది. అతన్ని ఎదిరించిన వాళ్ళను ఊరి మధ్యలోనే కుస్తీ పోటీలో మట్టు పెడుతుంటాడు. ఆ ఊరిలోనే చిల్లర దొంగతనాలు చేస్తూ ఆవారాగా తిరుగుతుంటాడు హనుమంతు తేజ సజ్జ. తల్లిదండ్రులు లేకపోవడంతో చిన్నప్పటి నుంచి అక్క అంజమ్మే వరలక్ష్మి అతన్ని పెంచి పెద్ద చేస్తుంది. హనుమంతుకు మీనాక్షి అమృత అయ్యర్ అంటే చచ్చెంత ప్రేమ. ఆమె ఓ రోజు గజపతికి ఎదురు తిరగడంతో అతను తన బందిపోటు మూటతో ఆమెపై దాడి చేయిస్తారు. ఆ దాడి నుంచి మీనాక్షిని కాపాడే ప్రయత్నంలో హనుమంతు తీవ్రంగా గాయపడతాడు. అతన్ని బందిపోటు ముఠా నీళ్ళలో పడేయగా దాంట్లో అతనికి ఆంజనేయ స్వామి రక్త బిందువుతో రూపొందిన రుధిరమణి దొరుకుతుంది. అది తన చేతికి వచ్చిన తర్వాత నుంచి హనుమంతు జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. తను ఆ మణి ద్వారా ఆంజనేయుడి శక్తులు పొంది హనుమాన్గా మారతాడు. మరి ఆ తర్వాత ఏమైంది? ఆ శక్తులతో అతను చేసిన సాహసాలేమిటి? హనుమంతు దగ్గర ఉన్న రుధిరమణిని చేజిక్కించుకునేందుకు మైకేల్ ఏం చేశాడు? అతని నుంచి అంజనాద్రికి ఏర్పడిన ముప్పును హనుమంతు ఎలా తొలగించాడు? ఈ క్రమంలో అతనికి విభీషణుడు సముద్రకని ఎలాంటి సాయం అందించాడు అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక ఈ సినిమా ఎలా సాగుతుందంటే ఓ సామాన్యుడికి అద్వితీయమైన శక్తులు వచ్చి సూపర్ హీరో అవ్వడం, వాటిని దక్కించుకునేందుకు ఓ విలన్ రకరకాల ప్రయత్నాలు చేయడం, ఈ క్రమంలో అతని వల్ల ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడటం, ఆ ముప్పు నుంచి హీరో కాపాడటం, ఇలా సూపర్ హీరో చిత్రాలన్నీ ఇంచుమించు ఇదే కోవలో సాగుతాయి. హనుమాన్ కథ దాదాపుగా ఇదే పందాలో సాగుతుంది. అయితే దీన్ని మన ఇతిహాసాలతో ముడిపెట్టి నేటివిటీ మిస్ కాకుండా ఆసక్తికరంగా తెరపై చూపించిన తీరు అందరినీ అలరిస్తుంది. ఈ సినిమా టైటిల్ కార్డ్స్ నుంచే ప్రేక్షకులను కథను పరిచయం చేసే ప్రయత్నం చేశాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. కథలో కీలకమైన రుధిరమణి కథను అక్కడ వివరించి ఆ వెంటనే విలన్ చిన్ననాటి ఎపిసోడ్తో సినిమాను ఆసక్తికరంగా ప్రారంభించాడు. సూపర్ హీరో అవ్వాలనే కోరికతో మైకేల్ చేసే ప్రయత్నాలు, ఈ క్రమంలో తనకు అడ్డుగా నిలుస్తున్న తల్లిదండ్రులు మట్టుపెట్టడం, మిస్టర్ మ్యాన్ అవతారంలో బ్యాంకు దొంగతనానికి వచ్చిన ఓ రౌడీ ముఠాను చెతక్కొట్టడం అవన్నీ ఆకట్టుకునేలాగానే ఉంటాయి. ఇక అంజనాద్రి ఊరు దాన్ని పరిచయం చేసిన తీరు కనుల విందుగా ఉంటుంది. కానీ ఆ తర్వాత నుంచి కథ కాస్త నెమ్మదిస్తుంది. హీరో పరిచయ సన్నివేశాలు పర్వాలేదనిపిస్తాయి. మీనాక్షితో అతని ప్రేమ కథ పెద్దగా ఫీల్ ఉండదు. ఊరి పాలగాడు గజేంద్రకు ఎదురు తిరగడం, అతను మీనాక్షిని చంపేందుకు తన బందిపోటు ముఠాను రంగంలో దించడంతో కథ వేగం పుంజుకుంటుంది. ఇక హీరో ఆ ముఠా చేతిలో చావుదెబ్బలు తిని నదిలో పడటం, అక్కడ అతనికి రుధిరమణి దొరకడం కథ ఒక్కసారిగా మలుపు తిరుగుతుంది. హనుమంతుకు సూపర్ పవర్స్ వచ్చినప్పటి నుంచి కథ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో పరిగెడుతుంది. ఇక విరామానికి ముందు పాలగాడు గజేంద్రతో అతను కుస్తీ పోటీలో పాల్గొనే ఎపిసోడ్ భలే కిక్కిస్తుంది. అదే సమయంలో మైకేల్ను అంజనాద్రిలోకి దింపి ద్వితీయార్థంపై మరింత ఆసక్తి కలిగించే ప్రయత్నం చేశాడు.
రుధిరమణిని సంపాదించడం కోసం మైకేల్ చేసే ప్రయత్నాలు, ఈ క్రమంలో అతని ద్వారా అంజనాద్రికి ముప్పు ఏర్పడటం, ఆ ముప్పు నుంచి ఊరిని, ఊరి ప్రజల్ని కాపాడేందుకు హనుమంతుడు చేసే ప్రయత్నాలతో ద్వితీయార్థం సాగుతుంది. మైకేల్ స్థావరంలోకి హనుమంతు వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే యాక్షన్ ఎపిసోడ్ హైలైట్. ఇక క్లైమాక్స్ చివరి 20 నిమిషాలు ప్రేక్షకుల్ని చూపు తిప్పుకోనివ్వకుండా చేస్తుంది. హిమాలయాల్లోని హనుమంతుడు లోక కళ్యాణార్థం తిరిగి వచ్చే సన్నివేశాలు పూనకాలు తెప్పించేలా ఉంటాయి. రాముడికి హనుమంతుడు ఇచ్చిన మాట ఏమిటి అంటూ ఓ ఆసక్తికర ప్రశ్నతో రెండో భాగానికి లీడిస్తూ సినిమాను ముగించిన తీరు బాగుంది. ఎవరెవరి పాత్రలు ఎవరెలా చేశారంటే హనుమంతు పాత్రలో ఓ సామాన్య కుర్రాడిలా తేజ సజ్జా ఒదిగిన తీరు మెప్పిస్తుంది. ఇక సూపర్ పవర్స్ వచ్చాక అతను చేసే సందడి ఇంకా అలరిస్తుంది. ఇటు యాక్షన్లను అటు భావోద్వేగభరిత సన్నివేశాలను తేజ తన పాత్ర పరిధి దాటకుండా చక్కని నటనను కనబరిచాడు. పల్లెటూరు అమ్మాయి మీనాక్షిగా అమృత అయ్యర్ తెరపై అందంగా కనిపించింది. కథలో ఆమె పాత్రకున్న ప్రాధాన్యత బాగుంది. వరలక్ష్మి శరత్ కుమార్ పాత్ర ద్వితీయార్థంలో ప్రేక్షకుల్ని సర్ప్రైజ్ చేస్తుంది. వినయ్ రాయ్ స్టైలిష్ విలన్ గా ఆకట్టుకున్నాడు. విభీషణుడిగా సముద్రఖని పాత్ర ఈ కథలో ఓ ప్రత్యేక ఆకర్షణ. గెటప్ సీను, సత్య, వెన్నెల కిషోర్, రాకేష్ మాస్టర్ తదితరుల పాత్రలు కనిపించినప్పుడల్లా ప్రేక్షకుల్ని నవ్విస్తాయి. సూపర్ హీరో కథను ఇతిహాసాలతో ముడిపెట్టి ఆద్యంతం ఆసక్తి రేకెత్తించేలా ప్రశాంత్ వర్మ తీర్చిదిద్దుకున్న తీరు మెప్పిస్తుంది. ఆరంభంలో కథ కాస్త నెమ్మదిగా సాగడం, కొన్ని పాత్రల్ని మరీ డీటెయిల్ గా చూపించడం ప్రేక్షకులకు అక్కడక్కడ బోరు కొట్టించవచ్చు. ప్రశాంత్ తనకిచ్చిన పరిమిత బడ్జెట్లోనే చక్కటి గ్రాఫిక్స్ తో క్వాలిటీ ఫిల్మ్ ను చూపించాడు. పిల్లలు పెద్దలు మెచ్చేలా చక్కని సినిమాను ముస్తాబు చేశాడు. ఇక నేపథ్య సంగీతం విషయానికి వస్తే ముగ్గురు సంగీత దర్శకులు తమ ప్రతిభను చూపించారు. దాశరథి శివేంద్ర ఛాయాగ్రహణం ఈ చిత్రానికి మరో ఆకర్షణగా నిలుస్తుంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఈ సంక్రాంతికి ఫ్యామిలీ అంతా కలిసి చూసే సినిమా అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథా నేపథ్యం, తేజ సజ్జా నటన, గ్రాఫిక్స్ హంగులు, నేపథ్య సంగీతం. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే అక్కడక్కడా నెమ్మదిగా సాగే కొన్ని సన్నివేశాలు. చివరిగా జై హనుమాన్, జై జై శ్రీరామ్.